ఒక్క దెబ్బకు రెండు వ్యూహాలు success. That is Jagan. YSR Congress పార్టీలో తాజాగా చేసిన అంతర్గత మార్పులు జగన్ వ్యూహానికి బలాన్ని చేకూరుస్తున్నాయి. ప్రధానంగా ఇటీవల కాలంలో భారీ ఎత్తున వివాదాస్పదమైన ఉమ్మడి శ్రీకాకుళానికి చెందిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంపై తాజాగా జగన్ స్పందించారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని వస్తున్న డిమాండ్ల నేపథ్యంలో ఎట్టకేలకు జగన్ రియాక్ట్ అయ్యారు. దువ్వాడ సతీమణి బిడ్డలు ఉండగానే వేరొక మహిళతో ఉంటున్న వ్యవహారం రాజకీయంగా దుమారం రేపింది. దీంతో దువ్వాడ సతీమణి వాణి తన భర్తను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దీనికి మరికొందరు వైసీపీ నాయకులు కూడా మద్దతు తెలిపారు. వీరిలో దువ్వాడను వ్యతిరేకించే వర్గం కూడా ఉంది. ఈ నేపథ్యంలో కొన్నాళ్లు వేచి చూసిన జగన్ చివరకు తప్పని పరిస్థితుల్లో వ్యూహాత్మకంగా చర్యలు తీసుకున్నారు. వాస్తవానికి ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు సహజంగానే పార్టీ నుంచి సస్పెండ్ చేయడమో లేక ఎమ్మెల్సీ పదవి నుంచి రాజీనామా చేయించడమో చేస్తారు. కానీ జగన్ మాత్రం కర్ర విరగకుండా పాము చావకుండా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఒకవైపు దువ్వాడపై చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తూనే మరోవైపు పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలకు చెక్ పెట్టారు. ఇదే సమయంలో దువ్వాడను కొట్టకుండా కేవలం గిచ్చి వదిలిపెట్టారు. అంటే ఆయనకు పెద్దగా నొప్పిలేని వ్యవహారంతో పాటు పెద్ద బరువును కూడా దింపేశారు. ఆయన అధికారానికి వచ్చిన ఇబ్బంది లేకుండా జగన్ నిర్ణయం ఉండడం గమనార్హం. టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న దువ్వాడను పక్కన పెట్టారు. ఇది పోయినంత మాత్రాన దువ్వాడకు పోయేదేం లేదు, ఎలానూ ఎమ్మెల్సీ ఉంది. సో ఆయనపై పెద్ద ప్రభావం అయితే ఉండదు. ఇక ఇదే సమయంలో తనకు ప్రాధాన్యం లేకుండా పోయిందని వగరుస్తున్న పేరాడ తిలక్ ను తీసుకువచ్చి టెక్కలి ఇన్ఛార్జి చేశారు. దీనివల్ల పార్టీలో అంతర్గత కుమ్ములాటలకు చెక్ పెట్టేశారు. అంటే మొత్తంగా ఈ రెండు మార్పుల ద్వారా దువ్వాడపై చర్యలు తీసుకున్నామన్న సంకేతాలు ఇస్తూనే మరొక వైపు పేరాడకు ప్రాధాన్యం ఇచ్చినట్లుగా కూడా ప్రచారం చేసుకునేందుకు అవకాశం ఏర్పడింది. సో ఇది జగన్ వ్యూహం.